తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి ఆగస్టు మాసం అంతా కూడాను శూన్య ఫలితంగా చెప్పుకోవచ్చు. అష్టమ స్థానంలో ఉండేటువంటి కుజ శుక్రగ్రహ ప్రభావం చేత అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళవు. రుణబాధలు, శత్రుబాధలు, మీరు ఎవరైతే నా మిత్రులు నా వాళ్ళు అని నమ్ముకుంటారో వాళ్ళ వల్ల ఎక్కువగా బాధలు కష్టాలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి కనపడుతూ ఉన్నది. అలాగే మీరు ఇచ్చినటువంటి డబ్బులు వెనక్కి రావు. పైగా మీరు ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు మీ మీద ఒత్తిడి తీసుకువచ్చి ఆ డబ్బుని తొందరగా ఇవ్వండి తొందరగా ఇవ్వండి చెప్పి ఒత్తిడి తీసుకొచ్చేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. అలాగే కుటుంబంలో కూడాను చికాకులు, ముఖ్యంగా చెప్తున్నాను, ఎవరికైతే మీరు షూరిటీలు ఇస్తూ ఉంటారో, ఎవరికైతే జామీన్లు ఇస్తూ ఉంటారో తప్పనిసరిగా మీరు కూడాను ఆ రక్షక భట నిలయానికి అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడే కొంతవరకు మీరు కూడా కేసుల్లో ఇరుకునేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి వ్యవహరించండి. లేకపోతే మీకు కూడాను పోలీసుల వారి బాధ తప్పదు. కోర్టు న్యాయస్థానానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్కువగా నమ్మకండి, ఎవరి విషయంలో కూడాను అతిగా జోక్యం చేసుకోవద్దని ముఖ్యంగా సూచిస్తూ ఉన్నా. కుటుంబంలో కూడాను బాధాకరమైనటువంటి విషయాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు పెరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న మాటికి కూడాను పెద్ద పెద్దగా గొడవ చేసుకుంటూ చిలికి చిలికి గాలివానైందని చెప్పి ఒక పెద్ద సమస్యగా మారుతూ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడాను మానసికమైనటువంటి అసంతృప్తితో ఉంటూ ఉంటారు. పిల్లలు కూడా మీ మాట వినేటువంటి అవకాశం కనబడటం లేదు. పిల్లలు కూడా ఎక్కువగా ఆ విద్యాబుద్ధుల పట్ల ఎక్కువగా ఏకాగ్రత చూపించకుండా దుర్వ్యసనాల పట్ల, దుస్నేహితుల పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ మీరు చెప్పినటువంటి దారిలో కాకుండా పెడదారిలో నడిచేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా కుటుంబంలో పెద్దల అనారోగ్య సూచన కూడా సూచిస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈ యొక్క మకర రాశి వారికి ఆగస్టు మాసంలో అనారోగ్య పరిస్థితి కూడా బాగా ఆరోగ్యం కూడా సన్నగిల్లి అనారోగ్య పరిస్థితిలో పడి బారిన పడి తప్పనిసరిగా శస్త్రచికిత్స లేదా వైద్య సహాయ సహకారాలు తప్పనిసరిగా తీసుకోవలసినటువంటి పరిస్థితి తప్పనిసరిగా గోచరిస్తూ ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు చాలా చాలా అవసరంగా ఉండాలి. అలాగే వివాహం చేసుకోవాలి అనుకునేటువంటి వారు కూడాను అసలు ఈ మాసంలో ప్రయత్నాలు చేయకుండా ఉండటం అనేది ఉత్తమమైనటువంటి పని. సంతాన విషయంలో కావచ్చు, వివాహ విషయంలో కావచ్చు, ఎవ్వరు కూడాను ఈ సమయంలో వివాహ సంబంధాలు చూస్తూ ఉంటాం, మంచిగా కనబడుతూ ఉంటాయి. కానీ తదుపరి భవిష్యత్తులో ఈ మాసంలో కుదిరినటువంటి సంబంధాలు వివాహం చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో కుటుంబపరమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క మాసంలో వివాహ సంబంధాలకు దూరంగా ఉండడం, అలాగే సంతానం కోసం ప్రయత్నించిన ఈ నెల ఒకవేళ పొరపాటున నెల తప్పి ఆ పిండం ఏర్పడినా ఆ తదుపరి జన్మానంతరం కూడా వారు కూడా అనారోగ్య పరిస్థితిలో ఉండేటువంటి అవకాశం కనపడుతున్నది. కాబట్టి ఒక సంతాన విషయంలో కూడాను కొంతవరకు ఆచరి ఆలోచించడం అనేది సూచించదగినటువంటి విషయం. అలాగే ఎవరైతే షేర్ మార్కెట్ వ్యాపారం చేస్తూ ఉంటారో వారికి కూడా రూపాయి పెడితే రూపాయి రాకపోగా పావలా కూడా మీ చేతికి అందదు, తప్పనిసరిగా నష్టాల బారిన పడుతూ ఉంటారు. అలాగే మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చినా వెనక్కి రావు, ఇప్పించినా మీదే బాధ్యత. అలాగే మీకు రావలసినటువంటి డబ్బులు కూడా, పూర్వం నుంచి రావాల్సిన డబ్బులు కూడా, అలాంటి ఇవ్వవలసినటువంటి వ్యక్తులు కూడా మీకు కనబడకుండా మాయమైపోయి వాళ్ళు ఇక దగ్గర నుంచి వాళ్ళు డబ్బులు రావు అనేటువంటి ఒక నిరాశ స్పృహని కలుగు చేసేటువంటి పరిస్థితి ఒక మకర రాశి వారికి ఈ ఆగస్టు మాసంలో కనబడుతున్నది. అలాగే విద్యార్థులు కూడా ఎంతో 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 కష్టపడితే కానీ అక్కడికక్కడ పాస్ మార్క్స్ వచ్చి పాస్ అయ్యేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా దేనికంటే మీ కుటుంబంలో ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ మానసిక స్థితిని అంతా కూడా అస్తమితం చేసేసి ఏది కూడా చదువుకున్నది వంట పట్టకుండా మనసులోకి ఎక్కించుకోకుండా ఉండేటువంటి పరిస్థితిని చేస్తూ ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు కూడా అమితంగా కష్టపడుతూ ఉండాలి. అలాగే విదేశీ ప్రయాణ యోగం అసలు పదిసార్లు కాదు వంద సార్లు ప్రయత్నించిన ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క ఆగస్టు మాసంలో విదేశీ ప్రయాణాలకు ఏమాత్రం కూడా కలిసి రాదు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే ప్రయత్నించకుండా ఉండడమే జాగ్రత్త తీసుకోవడం. కాబట్టి ప్రయత్నాలు చేయకండి, నిరాశపడకండి, తద్వారా మానసికమైనటువంటి ఆందోళన పొందకండి. అంతేకాకుండా రాజకీయపరమైనటువంటి వారికి కూడా శత్రుబాధలు పెరగబోతున్నాయి. అధికారుల దగ్గర నుంచి కూడాను మీకు ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందక మీ దగ్గర ఉండేటువంటి వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తూ మీ స్థానంలోకి వాళ్ళు రావాలని చెప్పి ప్రయత్నాలు చేసేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. తద్వారా మీ మీద లేనిపోని అపనిందలు అపవాదులు వేసి మిమ్మల్ని అవమానాలు గురి చేసేటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. అలాగే వ్యవసాయం చేసేటువంటి వారికి రైతులు కూడాను పెద్దగా ఆశించినంత లాభాన్ని అయితే తెచ్చిపెట్టేటువంటి అవకాశాలు ఎక్కడా కనపట్టలేదు ఒక రైతులకి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను మీ దగ్గర ఏవైతే పాత భూములు కొన్నారో, అంతకుముందు కొని ఉంచారో వాటి మీద కూడా దాదాపుగా కోర్టు కేసులు వేస్తూ న్యాయస్థానాల చుట్టూ తిరుగుతూ మీకు సరైనటువంటి న్యాయం జరక్క బాధపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొత్తగా పెట్టుబడులు అసలు పెట్టవద్దు. పాత వాటినే జాగ్రత్త వహించి ఒకటికి రెండు సార్లు న్యాయవాదుల సూచనలు తీసుకొని ముందుకు వెళ్ళ వెళ్ళవలసినటువంటి పరిస్థితి తప్పనిసరిగా కనబడుతుంది. ముఖ్యంగా మకర రాశి వారు ఏదైతే కుజగ్రహ శుక్రగ్రహ భావస్థితి బాగలేదో ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారి దేవాలయానికి, ప్రతి మంగళవారం నవగ్రహాలలో కుజగ్రహానికి తప్పనిసరిగా అర్చనాదులు చేయించండి. ఆ యొక్క లక్ష్మీదేవి కుజగ్రహ అనుగ్రహం చేత సకల రుణబాధలు శత్రుబాధలు తొలగిపోయి సకలైశ్వర్య ప్రాప్తి కలిగి అనుకున్న పనులు ఆలస్యంగానైనా సరే నెరవేరేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కలుగుతున్నాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.